ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఒక రెండు రెండు పావు ఎకరాలు అయితే ఉంటుంది, మనం మొక్కజొన్న అయితే పెట్టాలని చెప్పి అనుకుంటున్నాం. ఈ మధ్య కాలంలో భవిష్యత్తులో ముందు ముందు కూడా లేబర్ షార్టేజ్ అనేది ప్రతి ఒక్కరు ఫేస్ చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అందుకనే చాలా మంది యాంత్రీకరణ మీద, మిషన్ల మీద ఆధారపడి అయితే ఉంటున్నారనమాట. ప్రతి రైతుకి అందుబాటు ధరల్లో, ప్రతి రైతు ఎఫర్ట్ చేయగల ప్రైసుల్లో మంచి మంచి మిషనరీస్ అయితే వచ్చినాయి అనమాట. ఇది పుష్ Seed planter అంటారు. అంటే దీన్ని తోస్తుంటే మనకి సీడ్స్ అనేది పడతాయి అనమాట. ఇందులో చాలా రకాల పది పదిహేను రకాల పంటలు అయితే మనం సీడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ మనం అయితే మొక్కజొన్న అయితే వేస్తున్నాం అనమాట. చూద్దాం ఇది ఎంతవరకు మనకు పర్ఫెక్ట్ అవుతుంది ఏంటి అనేది. పూర్తి వీడియో అయితే కంప్లీట్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తిగా చూడండి. మనకి ఎంత సమయం పట్టింది, ఎలా వచ్చింది అనేది ఈ వీడియో చూడొచ్చు. అదేవిధంగా ఎవరన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అగ్రికల్చర్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మనం ప్రాక్టికల్గా ప్రతిదీ మన స్వతహాగా మనం చేసి చూపిస్తాం అనమాట. అంతేగాని ఏదో ఇది ఒక చేతితో బొమ్మ పట్టుకుని మాట్లాడేది అయితే ఏముండదు. మనం చేసి ఆ పంటలు పండించి అన్నీ అయితే వీడియోలు అయితే చెప్తా ఉంటాం. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.
Friends, మనకి సుమారుగా మీరు చూస్తున్న ఈ మిషన్లో మొక్కజొన్నలు అయితే రెండు కిలోల వరకు పడతాయండి. మనం నాలుగు కిలోలు విత్తనం ప్యాకెట్లు తీసుకున్నాం కాబట్టి సుమారుగా రెండు సార్లు అయితే వస్తుంది మనకి. విత్తనం సైజు మరియు మనం డ్రిప్ వేసుకునే డిస్టెన్స్ని బట్టి పొలం ఆధారపడి ఉంటుంది అనమాట. మనకి ఎన్ని ఎకరాలు వస్తుంది అనేది ఈ సీడ్ బట్టి మనం చెప్పలేము. ఈ సీడ్ కూడా మనకి డ్రిప్ లేటర్లకి అటుపక్క ఇటుపక్క ఒక ఆరు అంగుళాలు దూరంలో మనం పెట్టడం జరుగుతుందండి. ఎందుకంటే డ్రిప్ పదునుకి కరెక్ట్గా సఫిషియెంట్గా సరిపోతుంది కదా అని చెప్పి ప్లాన్ చేసి పెట్టాం. జర్మినేషన్ అయితే ఎక్సలెంట్ వచ్చింది. మీరు ఆల్రెడీ మీ స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను కదా, ఇది నెల రోజులు పంట అనమాట. ఎక్కడా కూడా సీడ్ ఫెయిల్ అవ్వడం అనేది లేదు. మనిషికి కూడా అలసట అనేది అస్సలు లేదండి. చాలా సునాయాసంగా వేసుకోవచ్చు. మనం వేసుకోవచ్చు, మన ఇంట్లో లేడీస్, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. లేదా కూలి మనిషిని మీరు లేడీస్ని పెట్టుకున్నా కూలి మనుషులతో కూడా వేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక బరువు మోసే అవకాశం అయితే దీంట్లో ఉండదు. సీడ్స్ కూడా ఫెయిల్ అవ్వండి. మ్యాక్సిమం హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ మనకి సీడ్స్ అయితే కరెక్ట్గా ప్లేస్లో పడుతున్నాయి అనమాట. కాకపోతే ఎండకి మనం కష్టపడాలి అంతే తప్ప పని అయితే మాత్రం చాలా బాగా అవుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీరు.
రండి భోజనానికి.
భోజనమా?
ఉమ్.
ఏం కూర ఏంటి ఇవాళ?
పప్పు టమాటా.
అబ్బో, పప్పు టమాటా. చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే రెండు ప్యాకెట్లు అయితే అయినాయి. అంటే ఇవి నాలుగు కిలోల బ్యాగులు మనం తీసుకున్నాయి. ఎనిమిది కిలోలకి ఏమన్నా ఏమన్నా తక్కువ కానీ కొన్ని ఇన్ని ఇన్ని అయితే సీడ్స్ అయితే ఉన్నాయి. మనం ఉదయాన్నే మొదలు పెట్టుంటే చాలా వరకు ఇంకో ప్యాకెట్ ఎక్కువ అయిపోయినాయి. మనం మొదలు పెట్టడమే పన్నెండు దాటిపోయిన తర్వాత మొదలు పెట్టాం. ఇప్పటి వరకు అయితే ఇంతవరకు అయింది. గుర్రం గుడ్డుదన్న దాన తప్పదు కదా, పని ఎంతైనా కానీ ఈ పొట్టకైతే తిండి అయితే తప్పదు కదా. తిని తిన్న తర్వాత మళ్ళీ మొదలు పెడదాం.
పప్పు ఆవకాయ అండి, పొలంలో పని చేసుకుంటూ తినడం సూపర్ ఉంటుంది మామూలుగా. చాలా మంది విదేశాల్లో ఉన్న వాళ్ళు పాపం అది కుదరదు అనుకుంటా ఉంటారు, మన వీడియోలో కామెంట్లు పెడతా ఉంటారు, మీరంతా ఫ్యామిలీ అంతా కలిసి భలే చేసుకుంటున్నారు తోటలో అని చెప్పి. వాస్తవానికి వ్యవసాయం అంటే ఫ్యామిలీతోనే చేసుకుంటేనే గిట్టుబాటు అయ్యే రోజులు వచ్చేసినాయి ఇప్పుడు. ఇది వరకు అంటే పక్క పక్క రైతులు కూలి మనిషిని పెట్టకుండా వాళ్ళ తోటలో పని ఉన్నప్పుడు వీళ్ళు వెళ్ళేవారు, వీళ్ళ తోటలో పని ఉన్నప్పుడు వాళ్ళు వచ్చేవారు. అప్పుడు కూడా లాభసాటిగానే ఉండేది వ్యవసాయం. కానీ ఇప్పుడు ఏముందంటే అది మన అదృష్టమో దౌర్భాగ్యమో తెలియదు కానీ డెవలప్మెంట్ అయిన తర్వాత మేము శంషాబాద్ సరౌండింగ్లో ఉంటాం కదా, చుట్టుపక్కల చాలా కంపెనీలు అయితే వచ్చినాయి. శంషాబాద్ నుంచి మా విలేజ్కి బస్సులు రావడం, వర్కర్స్ని తీసుకెళ్ళడం, అంటే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. వాళ్ళకి పదిహేను వేలు ఇరవై వేలు ఎంత వస్తున్నట్టు నెలకు తెలియదు కానీ రైతులకు మాత్రం చాలా పెద్ద ఎదురు దెబ్బ తగిలింది అనమాట. ఎందుకంటే వ్యవసాయ పనికి ఎవరో రావడానికి ఇష్టపడడం లేదు. ఇప్పుడున్న రోజుల్లో వాళ్ళు అడిగినంత వేలుకి వేలు కూలిచ్చి మనం వ్యవసాయం చేస్తే పంట వచ్చేసరికి లెక్క పెట్టుకుంటే మనకి మిగిలేదైతే ఏం ఉండట్లేదు. పొలం కౌలు కట్టుకుని మిగతా ఈ పెట్టుబడులు పెట్టుకుని మందుల ఖర్చులు అన్నీ పెరిగి చూసుకుంటే మనకేం రావట్లేదు. ఇంటి వాళ్ళ సపోర్ట్ తీసుకుని వాళ్ళు చేయగలిగితే వాళ్ళ సపోర్ట్ తీసుకుని మీరు పది ఎకరాలు చేయక్కర్లేదు, అరెకరం ఎకరం చేసుకున్నా సరే మనకు మనం తెలుసుకుంటే ఒక రూపాయి గిట్టుబాటు అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు ఈరోజు చూడండి, మనం మాకు డైరీ ఉందిగా, ఉదయాన్నే ఆ పనులు చూసుకుని మా పాపను స్కూల్ దగ్గర దింపొచ్చేసరికి పన్నెండు దాటిపోయింది. అప్పటి నుంచి మొదలు పెట్టాం మనం. మొదలు పెట్టుకున్నా కానీ ఇప్పుడు రెండు ప్యాకెట్లు అంటే సుమారు ఎనిమిది కిలోలు ఎనిమిది కిలోలు మనం వేసుకోగలిగాం. అటు ఇటులో ఒక ఎకరం అయితే అయిపోయింది కంప్లీట్గా. ఇప్పుడు భోజనం చేసిన తర్వాత మొదలెడితే ఎంత లేదనుకో మనం లేట్గా మొదలెట్టినా ఇవాళ సాయంత్రానికి అయితే కొంచెం ఎకరంన్నర పాదకు రెండు ఎకరాల వరకు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళీ మనం సాయంత్రం చూడొచ్చు మీరు, మా దూడలు అయితే ఉన్నాయి, ఇవన్నీ మళ్ళీ వీటి పని సాయంత్రం మళ్ళీ గడ్డి కోసుకోవడం మళ్ళీ అంతా మామూలే కదా. అంటే ఒకే దాని మీద ఉండలేక మన కుటుంబం సపోర్ట్, మా నాన్నగారు అక్కడ ఉన్నారు, మా మిస్సెస్ మేము తీసుకుంటున్నాం, మా అమ్మగారు వేరే చోట ఉన్నారు. ఫ్యామిలీ సపోర్ట్తోనే మనం పనులు చేసుకుంటున్నాం అనమాట. అది పర్ఫెక్ట్ విధానం. ఎందుకంటే మనకి లాస్ అనేది ఒకవేళ మార్కెట్ ఒడిదుడుకులు ఉన్నా సరే ఇక్కడ ఈ ఖర్చులు ప్రధానంగా ముందు నుంచి వచ్చే ఖర్చులు తగ్గుతాయి కాబట్టి మనకు కొంచెం లాస్ నష్టపోకుండా ఉంటాం అనమాట. అవకాశం ఉంటే మీరన్నా సరే మీ ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ తీసుకున్న వాళ్ళు చేయగలిగితే బలవంతం ఉండదు. వ్యవసాయం అనేది ఇంట్రెస్ట్తో చేయాలి, బలవంతంగా మనం చేస్తే అది వర్కౌట్ అవ్వదండి. వ్యవసాయ పని అనేది ఇంట్రెస్ట్గా చేయాలి, మట్టి పని అన్ని పనులు చేసుకుంటేనే మనకి గిట్టుబాటు అవుతే అవుతుంది అనమాట. తొందరగా భోజనం చేసేసి మళ్ళీ పని అయితే మొదలు పెడదాం. ఫ్రెండ్స్ టైం అయితే ఇప్పుడు ఐదు అయింది. ఐదు అయితే ఇప్పటివరకు మనం మూడు ప్యాకెట్లు అయితే కంప్లీట్ చేసాం. అంటే మూడు నాలుగు పన్నెండు కిలోలు కంప్లీట్ చేసాం. పన్నెండు పన్నెండు నిమిషాలకు మనం మొదలు పెట్టాం అనమాట. రెండున్నరకి భోజనానికి ఆగాం. మూడున్నర వరకు కొద్దిసేపు తిని అలా కూర్చుని మూడున్నరకి మళ్ళీ స్టార్ట్ చేసాం అనమాట. ఇప్పుడైతే ఐదు అవుతుంది టైము. మా పాపని స్కూల్కి దించి తీసుకురావాలి కాబట్టి ఇప్పుడైతే పని అయితే ఆపేస్తున్నాను. చూడండి ఎప్పటికైతే మీకు బ్యాక్ కెమెరా ఆన్ చేస్తాను. ఇప్పుడైతే మనకి ఇక్కడి నుంచి మూడొంతులు పని అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడ మా నాన్నగారు ఆల్రెడీ గేదెలు కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాయి, వాటిని కూడా కట్టాలి కాబట్టి ఆపుతున్నాను అనమాట. చూడొచ్చు మీరు, వెళ్తున్నాయి గేదెలు, ఆవులు కూడా వెళ్ళిపోతున్నాయి. మనకి ఇక్కడ వరకు మూడు వంతుల వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా కాస్త ఈ చిన్న ముక్క అయితే కంప్లీట్ అయింది ఈ పైప్ ఫ్లాట్లో. ఇది నాకు తెలిసి ఒక ప్యాకెట్ గింజలు అయితే పడితే ఇది అయితే సరిపోతాయి. ఇంకా కింద వేరే బిట్ అయితే ఉంటుంది అనమాట. బహుశా ఇది ఈవేళ కంప్లీట్ అయిపోద్ది, రేపు ఉంటుంది అది. పాపను తీసుకొచ్చేసి కుదిరితే చేస్తాను, మళ్ళీ మీ వీడియో అయితే మీకు స్టార్ట్ చేస్తాను. హాయ్ ఫ్రెండ్, నిన్న అయితే మనం మీకు ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా, ఆ తర్వాత మళ్ళీ మనం ఆరు గంటలకు స్టార్ట్ చేసి ఆరు ఆరున్నర వరకు వేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ బాక్స్లో మీకు ఎన్నైతే గింజలు ఉన్నాయో చూసారా, అవి అయిపోతే నాలుగు ప్యాకెట్లు కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. కొద్దిగా అయితే ప్లేస్ ఉంది, ఒక పది లైన్లు ఉన్నాయి. పది లైన్లు డ్రిప్ లైన్లు అంటే మనం డబుల్ పెడతాం కాబట్టి ఇరవై లైన్లు అయితే ఉన్నాయి ఇక్కడికి. బహుశా ఇరవై లైన్లకి అవి అయిపోవచ్చు. అంటే ఈ ఫ్లాట్ మనకి నాలుగు ప్యాకెట్లు అయిపోయినట్లు లెక్క అనమాట. ఈరోజు చాలా తొందరగా మొదలెట్టాం. సుమారు ఎంత అయింది ఇప్పుడు? పది పదింపావు అయినట్టుంది టైం. పదింపావు అవుతుంది టైం కరెక్ట్గా. పదింపావుకి స్టార్ట్ చేస్తాం. నిన్న మనం పన్నెండు ఇరవైకే పన్నెండు పన్నెండుకో స్టార్ట్ చేసాం, బాగా లేట్ అయిపోయింది అప్పుడు. ఇప్పుడు అర్లీగా స్టార్ట్ చేసాం కాబట్టి ఇవాళ తొందరనే అయిపోతుంది, ఇంకెంతో లేదు కదా. ఫ్రెండ్స్ మొత్తం ఇక్కడికి ఐదు ప్యాకెట్లు కంప్లీట్ అయిపోయినాయి. మళ్ళీ షాప్కి వెళ్తే కొంచెం లేట్ అయింది అనమాట. షాప్కి వెళ్తే మనం నిన్న పెట్టిన సీడ్ అయితే దొరకలేదు, ఇది వేరే సీడ్ దొరికింది, బయో సీడ్ అయితే దొరికింది. ఆ ప్యాకెట్ లేదు. మళ్ళీ మొక్క కోసం మనం చూడండి ఎంత ఉందో, ఏ కాస్త ప్లేస్ ఉండిపోయింది. ఆ ప్లేస్ కోసం మళ్ళీ వేరే ఆగాలంటే ఇబ్బంది అని చెప్పి తప్పక వేరే సీడ్ అయితే తెచ్చాను. చూద్దాం వీటి రెండింటి కాంబినేషన్ ఎలా ఉంటుందో. ఐదు ప్యాకెట్ సరిపోతాయి అనుకున్నా కదా, సరిపోలేదు అనమాట. ఫ్రెండ్స్ మొత్తానికైతే మనం అనుకున్నది కంప్లీట్ చేస్తాం. ఇది ర్యాండమ్గా మనం రెండు రెండు పావు ఉంటుంది పొలం అని చెప్పి అనుకున్నాం, ఎకరాలు అనమాట. కాకపోతే మనకైతే ఆరు కిలోలు ఆరు ప్యాకెట్ ఆరు ప్యాకెట్లకి ఇంకా చూడండి ఇన్ని మిగిలాయి అనమాట. అంటే ఒక ఫార్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి ఇందులో. ఆరో ప్యాకెట్లో సిక్స్టీ పర్సెంట్ అయితే అయిపోయినాయి మొత్తం. ఇది పట్టింది మనకి. ఇప్పుడు జనరల్గా చాలామంది మనకి దీన్ని మార్కెటింగ్ చేసేవాళ్ళు వీడియోలో చెప్పడం ఏంటంటే ఒక మనిషి మూడు ఎకరాలు పెడతారు డైలీ అని చెప్పి చెప్తున్నారు. అయితే ఖచ్చితంగా మూడు ఎకరాలు పెడతారంటే సాయిల్ బట్టి ఇక్కడ మీరు చూడొచ్చు. ఒకసారి చూడండి, ఇది మనం రొటివేటర్ వేసాం అన్నమాట. చాలా మెత్తగా ఉంది. మెత్తగా ఉండడం వల్ల ఏమంటే నడవడానికి అంత కన్వీనియంట్గా లేదు. దీనికి చాలా కన్వీనియంట్గా ఉంది, స్మూత్గా ఉంది, మెత్తగా ఉంది, బాగానే వెళ్ళిపోతుంది. కానీ మనం నడవడానికి కన్వీనియంట్ అనేది కొంచెం తక్కువగా ఉంది. అదే మనకి లైన్స్ బోజులు కొట్టి ఉన్నాయనుకోండి, సైడ్ మట్టి ఉంటుంది, మధ్యలో నడిచి ప్లేస్ గట్టిగా ఉంటుంది. దానివల్ల మనం నడక అనేది ఫుట్ వర్క్ అనేది స్పీడ్గా జరుగుతుంది. అది నేనైతే బాగా నోటీస్ చేశాను. నాకు తెలిసి రెండు ఎకరాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు. ఒక మనిషి ఒక రోజులో రెండు ఎకరాలు చాలా సింపుల్గా పెట్టేయచ్చు. కొంచెం మా చేసుకోగలిగితే రెండున్నర ఎకరాలు అయితే పెట్టుకోవచ్చు. అదే ఆల్టర్నేటివ్గా సపోర్ట్ ఉన్నారంటే పెట్టచ్చు. ఎవరైనా మధ్యలో మీరు బ్రేక్ తీసుకున్న టైంలో దాన్ని ఆపకుండా ఆ మనిషి కంటిన్యూ చేస్తే పని అయిపోతుంది. ఇంకోటి నేను బాగా గమనించిందంటే, ఇది చేసేటప్పుడు జనరల్గా మనకి ఆన్లైన్లో ప్రైస్లు ఎంత ఉన్నాయి, మనం ఎంత కొన్నామని ఆలోచిస్తే, మీరు అమెజాన్లో నేను చూశాను పుష్ షీడర్స్ అంటే ఎనిమిది వేలున్నర, తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు అలా ఉన్నాయన్నమాట. అయితే మనం దీన్ని తీసుకున్నది అయితే ఆరు వేల ఐదు వందలు తీసుకున్నాం. మనకి నవతా ట్రాన్స్పోర్ట్లో వచ్చింది. ట్రాన్స్పోర్ట్కి మనకి రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై రూపాయలు అయితే పడింది. ఇంకా అటు ఇటులో వంద అటు ఇటులో మనకి ఏడు వేలకి మన దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఈ ప్రైస్ మన ఆన్లైన్ ప్రైస్తో పోల్చుకుంటే నాకు బెటర్ అనిపించింది. క్వాలిటీ కూడా బాగానే ఉంది.
చూడొచ్చు ఎక్కడ నాకైతే ఇప్పుడు నేను ఈ రెండు పావు ఎకరాలు పెట్టేటప్పుడు ఎక్కడ కూడా నాకు ఇంత ట్రబుల్ ఇచ్చిందని అయితే ప్రాబ్లం లేదు. ప్రతి సీడు చాలా బాగా అయితే పడింది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద మనం తీసుకున్న వాళ్ళ నెంబర్ అవి కూడా ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. కాకపోతే ఓన్లీ మొక్కజొన్నకే కాదు, చాలా రకాలు పెట్టుకోవచ్చు. దానికి సంబంధించిన సీడ్స్ బాక్సులు ఇచ్చారనమాట. మీ స్క్రీన్ మీద చూపిస్తాను. రకరకాలు పెట్టుకోవచ్చు, చిన్న సైజు నుంచి ఇంకా పెద్ద సైజు కూడా ఉన్నాయి. అలాగే స్పేసింగ్ కూడా, నేను స్పేసింగ్ కూడా అడ్జస్ట్మెంట్ చేశాను. దీనికి పన్నెండు టీతులు వస్తాయి, నేను తొమ్మిది టీతులు పెట్టాను. అక్కడి నుంచి చాలా ఎక్కువ పెంచుకునే అవకాశం అయితే ఉంది. వీడియో ఎంతవరకు చూసారంటే మీకు చాలా వరకు వీడియో నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. వీడియో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేని వాళ్ళు ఎవరైనా ఇంకా ఉంటే మా ఎఫర్ట్కి అయితే ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టండి, మంచి కామెంట్ కూడా పెట్టండి. ఈ వీడియో ఎవరికన్నా రైతులకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనుకుంటే మీకు తెలిసిన రైతులు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. Thank you.